సిద్దిపేట జిల్లాలో కురిసినటువంటి వర్షాలతో పండించినటువంటి ధాన్యం పూర్తిగా తడిచిపోయింది. దీంతో రైతులు గుండెల్లో గుబేలు నెలకొంది. రైతులు మార్కెట్లో పోసినటువంటి ధాన్యం తడిసి మొలకెత్తినా పట్టించుకునే నాదుడే లేరని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకుని ధాన్యం కొనుగోలును చేయాలని కోరుతున్న రైతులతో మా ప్రతినిధి Mallareddy face to face.
Montha తుఫాన్ వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క అన్నదాతల్లో కన్నీళ్లు మిగిల్చిన పరిస్థితి కనబడింది. అన్నదాతలు ఆందోళన చెందుతున్న పరిస్థితి అయినా కూడా తుఫాన్ తగ్గడంతో నిన్న రాత్రి నుంచి కురిసిన భారీ వర్షాలకు మొత్తం ధాన్యం కూడా మార్కెట్లో పిఎస్సి సెంటర్లో పోసిన ధాన్యం కూడా మొత్తం నాని తడిసి ముద్దైన పరిస్థితి కనబడుతుంది. మనం ప్రస్తుతం సిద్దిపేట వ్యవసాయ మార్కెట్లో ఉన్నాం. మనం విజువల్లో చూసినట్టుంటే మొత్తం కూడా రాత్రి కురిసిన భారీ వర్షాన్ని కూడా ఈ వడ్లని వరద నీటిలో మొత్తం కొట్టుకుపోయి కూడా ఒక్క దగ్గర కూడా ఉంచడం జరిగింది. ఈ విధంగా జరుగుతున్న పరిస్థితి ఉన్నా కూడా అధికారులు ఎవరు వచ్చి తొంగి చూస్తలేరని పరిస్థితి మనకు కనబడుతుంది. చూడొచ్చు, ఇక్కడ మొత్తం మార్కెట్లో చూసినట్టుంటే ఎక్కడి ధాన్యం అక్కడనే మొత్తం తడిసిపోయిన పరిస్థితి, కాంటాలు కూడా పెడతలేని పరిస్థితి కూడా మనకు కనబడుతుందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే చూసినట్టుంటే రైతన్నలు ఆందోళన చెందుతున్న పరిస్థితి, రైతన్నలు ఆరగాలం పండించిన పంట కూడా మొత్తానికైతే ఏదైనా వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో విషాద గాయాలు నిండుకున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇదే అంశంతో మాట్లాడడానికి, వాళ్ళ బాధలు వ్యక్తపరచడానికి మనతో పాటుగా కొంతమంది రైతులు ఉన్నారు. వారు అధికారులు ఏమంటున్నారు, మరి ధాన్యం కొనుగోలు చేస్తున్నారా, కొనుగోలు కాంటాలు స్టార్ట్ అయినాయా లేవా, మీ వివరాలు చెప్పండి.
ధాన్యం అనేది కొనుగోలు అనేది ఏదో నామమాత్రంగా చేస్తుర్రు ఇక్కడ. ఇప్పుడు నేను వచ్చి వాస్తవానికి మాది ఇమాంబాద్ రైతు, నేను వచ్చి 15 రోజులు అవుతుంది. ఇప్పటికి 15 రోజుల నుంచి 2 రోజులకు ఒకసారి వర్షం పడదు, 3 రోజులకు ఒకసారి ఎండ పోస్తున్నా. తడిసినాయి ఎండుతున్నాయి, చూస్తురు పోతుర్రు. మ్యాచరు 17 ఇప్పుడు మనకైతే పేపర్లు ఉన్న కండిషన్ ప్రకారం 17 మ్యాచర్ వేస్తే తేమ శాతం 17 ఉంటే తీసుకోవాలి. నిన్నటి దాకా కూడా మొన్నటి దాకా 3 రోజులు 4 రోజులు వర్షాలలో గట్టెక్కి నిన్న మొన్న తడిసిపోయిన ధాన్యాన్ని కొంచెం ఆరబోసుకొని నిన్నటి 16 మ్యాచర్ వచ్చినాయి. 16 మ్యాచర్ అంటే నేను కాదు, నాతో పాటు ఒక 20 మంది రైతులు ఉన్నారు. 20 మంది రైతులది కూడా 16 నుంచి 17 మధ్యలో వచ్చిన వాళ్ళు ఒక 20 మంది రైతులు ఉన్నాయి. వాళ్ళే తీసుకోమంటే కూడా తీసుకోలేదు. మేము ఆడికి అధికారులు ఇక్కడికి వచ్చి సెక్రటరీ వాళ్ళకు కూడా మేము హెచ్చరించినాం, సార్ రేపు ఆల్రెడీ వాతావరణం వల్ల మళ్ళీ మార్పులు వస్తున్నాయి సార్, ఈరోజు కొంచెం లిఫ్ట్ చేయండి. ఎంత బతిలాడినా కానీ వాళ్ళు డీసీఎంఓకు మా ముంగనే ఫోన్ చేసిర్రు. డీసీఎం మేడం వాళ్ళు వస్తుర్రు, డీసీఎంఎస్ వాళ్ళు వస్తున్నారు. మధ్యాహ్నం 11, పొద్దున్న 11 నుంచి మొదలు పెడితే మధ్యాహ్నం 3 దాకా వీళ్ళతోనే అది పరిష్కారం అవుతలేదు అనుకొని కలెక్టర్ లెవెల్లో కూడా కలెక్టర్కు ఫోన్ చేసినా కూడా కలెక్టర్ అసలు ముద్ర నిద్రలో ఉన్నదా, ఏ నిద్రలో ఉన్నదా, ఇంతవరకు 10 రోజుల నుంచి మేము వాస్తవానికి 15 రోజుల నుంచి నేను మార్కెట్లో ఉన్నా. 15 రోజుల నుంచి కూడా ఒక రోజు ఒక ఉన్నతాధికారులు ఈ మార్కెట్ వచ్చి సందర్శించలేదు, రైతుల బాధలు వినలేదు. మ్యాచర్ మీ నిబంధనల ప్రకారం ఉన్న మ్యాచర్ 17 మ్యాచర్కు ఉన్న వాడి తీసుకోనికి కూడా వాళ్ళకు సహకరిస్తలేరు. ఇప్పుడు ఏంటంటే కొనుగోలు సెంటర్ వాళ్ళు ఏంటంటే మాకు ఇక్కడ 17 తీసుకుంటే ఆడికి పోయే వరకు 18 అవుతుంది, మేము తీసుకోమని వాళ్ళు అంటారు. ఈ రోజు పరిస్థితి మేము ఆల్రెడీ నిన్న ఎంత అయితే ఇచ్చినాం, కలెక్టర్ ఆఫీస్కు 3 సార్లు ఫోన్ చేసినాం, వాళ్ళు సెక్రటరీ మాట్లాడినా వాళ్ళు మేము వస్తున్నామని చెప్పారు. కానీ లాస్ట్కి వచ్చి రేపు మళ్ళీ సండే ఉంటుంది సార్, మళ్ళీ రేపు వర్షం పడితే మళ్ళీ ఇబ్బంది ఉంటుంది సార్, మళ్ళీ 3 రోజులు వేసుకున్న తడిస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పినా కూడా మెరో మా బాధలు ఎంత బాధ కానీ సెక్రటరీ వాళ్ళు కూడా కొంచెం వాళ్ళ అధికారులకు ఫోన్ చేసినా కూడా ఉన్నతాధికారులు ఏమైందో వాళ్ళ మా చేతిలో ఏముంది అంటే మేము ఓన్లీ ఇక్కడ ప్రాసెసింగ్ చేసేది అని వాళ్ళు అంటారు. ఉన్నతాధికారులు రైస్ మిల్లులు దించుకునే వాళ్ళకు అధికారాలు ఇస్తేనే వాళ్ళు దించుకుంటారు, మేమేం చేస్తాం, మేము మాకు అధికారాలు లేవు, మేము కొనమని చెప్తే ఈ రోజు మళ్ళీ మా పరిస్థితి మళ్ళీ మొదటికి 15 రోజుల గాతనే మళ్ళీ ముందుకు వచ్చింది. పెద్ద ఎత్తున ఆందోళన ఖచ్చితంగా రేపు కొనసాగుతుందని చెప్తున్నాము, మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
అన్న మీరు చెప్పండి, అసలు మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి, ఎన్ని రోజులు, ఇడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, అసలు అధికారులు ఏమంటున్నారు? మీ మ్యాచర్ చూసారా? మ్యాచర్ చూస్తే ఎంత వచ్చింది, అసలు ఏమంటున్నారు వాళ్ళు?
మా మ్యాచర్ 18 వచ్చింది. 18 వచ్చిందంటే సరే బాయ్ కొనపది. ఈ 16 వచ్చిన వాళ్ళే కొనలేరు, 17 వచ్చిన వాళ్ళే కొనలేరు. మరి మొలకలు వచ్చి మళ్ళీ మేము ఎడబోసుకుంటున్నాం. ఇవాళ పోతే మాకు కొంత జాగా దొరుకుతుంది, అట్లా ఉండలేరు వాళ్ళు. ఈ మాకు 13 అయితే కొంటాం, 14 అయితే కొంటాం పెడుతున్నారు. వాళ్ళు ఎత్తలే, మొత్తం లావడతలేరు. ఈ నుంచి కలెక్టర్ వచ్చి ఇవన్నీ లావట్ పియాలి. రేపు రాకపోతే మంచిగా ఉండదు అంతే.
అన్న మీరు చెప్పండి, మీ పేరు, మీది ఎక్కడ, ఎన్ని రోజులు నువ్వు వ్యవసాయ మార్కెట్కు ధాన్యం తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది, అసలు ఎలాంటి నిబంధనలు పెడుతున్నారు, అసలు ప్రభుత్వం నువ్వు ఏం కోరుకుంటున్నావు?
ప్రభుత్వం కోరుకునేది మేము మక్కలు తెచ్చిన 18 క్వింటాలు తీసుకుంటా అంటారు, వడ్లు కూడా 20 క్వింటాలు అని అంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటే 15 రోజులు 20 రోజులు అవుతుంది మేము వచ్చి కూడా ఇక్కడ ఇవరకు కొనలేదు, తీసుకుంటలేరు. మ్యాచర్ కూడా పొద్దున 9-10 గంటలకే మ్యాచర్ చూస్తాం కొత్తరు. పొద్దున మ్యాచర్ చూడాలంటే ఎవరు వచ్చి కూడా మ్యాచర్ పొద్దున చూడాలంటే మ్యాచర్ రాదు. 18 వస్తుంది, 15 వస్తుంది, 16 వస్తుంది. మాకు వద్దు 14 కావాలి మ్యాచర్ అని అంటే ఈ వర్షాకాలం వర్షాలు కొడుతున్నాయి, ఇబ్బంది అవుతుంది రైతులకు కూడా. మక్కలు కూడా కౌలుదారులు ఉన్నారు, వరి చేసింది కౌలుదారులు ఉన్నారు. వాళ్ళు కౌలుదారు రావాలంటే కష్టమవుతుంది, స్టంపు పెట్టాలంటే వాళ్ళు రాలేరు. ఇప్పుడు వాళ్ళు అమెరికాలో ఉండ్రి, వాళ్ళు హైదరాబాద్ ఉండ్రి, వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. కౌలుకు మాకు ఇస్తే మేము డబ్బులు అక్కడ కడుతున్నాం, మాకు మక్కలు మేము కొనలేము, 18 క్వింటాలే కొంటామని వాళ్ళు అంటారు. వరి ధాన్యాన్ని కొనక ఇప్పుడు దగ్గర దగ్గర 20 రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి. ఈ వారు కూడా 9 గంటలకు 10 గంటలకు వచ్చి మ్యాచర్ వస్తారు. మధ్యాహ్నం 11-12 గంటలకు వచ్చి మ్యాచర్ చూడాలి, చూస్తే అప్పుడు మ్యాచర్ వస్తే రాసేయాలి. అక్కడ సంచులు ఏమంటే ఈ అంటారు, ఒకసారి ఇది అంటే ఒక లీడర్ లేదు, ఒక లీడర్. నిన్న కలెక్టర్ వస్తా అన్నాడు, కలెక్టర్ కూడా నిన్న రాలేదు. చూస్తాం, వస్తా వస్తాను కూడా 3 రోజులు 4 రోజులు అవుతుంది, రాలేదు ఇంతవరకు కూడా. రావాలని మేము కోరుకుంటున్నాం. మా ధాన్యాన్ని కొనాలి, పచ్చిగున్నా జర కొంటేనే బాగుంటుందని మేము స్టంప్ కూడా పెట్టుడు అనేది కూడా జర అది తీసేయాలని మేము కోరుకుంటున్నాం.
వరి ధాన్యాన్ని 20 రోజులు గడుస్తున్నా, ఇటు 15 రోజులు గడుస్తున్నా రైతులు తెచ్చి పోసిన ధాన్యాన్ని మొత్తమే కొనుగోలు చేయడం లేదు. వారు ఏంటంటే తేమ శాతం ప్రభుత్వ నిబంధన ప్రకారం 17% ఉన్న నిబంధనలు పూర్తిగా తుంగలో తొక్కి ఇటు 15, 16, 14 మ్యాచర్ వచ్చినా కూడా వాళ్ళు వరి ధాన్యం కొనుగోలు చేస్తలేరని చెప్పేసి, మక్కలు కూడా ఎకరానికి 35 క్వింటాలు దిగుబడి వస్తుందని చెప్పేసి దాన్ని 18 క్వింటాలకు నిబంధన పెట్టారని, అదేవిధంగా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పండించిన పంటకు ఎవరైతే పట్టాదారు ఉంటాడో అతని యొక్క ఐరిస్ కావాలి, అతని వేలిముద్ర కావాలంటే అతను ఎక్కడి నుంచి వస్తాడు అనే బాధను వాళ్ళు వ్యక్తం చేస్తున్న పరిస్థితి, రైతులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, Mega9 Medak.